Welcome to Bahujana Varadhi news. పంచాయతీ విభజనకు గ్రామస్తుల అంగీకారం. తిరుపతి జిల్లా బాలేపల్లి మండలంలోని పీగిలం పంచాయతీలోని జార్లపాడు, కొత్తపాలెం గ్రామాలను మరొక పంచాయతీగా విభజించాలని జార్లపాడు గ్రామానికి చెందిన ముప్పాల మాధవనాయుడు వినతితో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు డిప్యూటీ ఎంపీడీఓ రామకృష్ణ ఆధ్వర్యంలో సోమవారం గ్రామ సభ నిర్వహించారు. ప్రజల అభిప్రాయాన్ని కోరుతూ ఓటింగ్ నిర్వహించారు. గ్రామ సభకు హాజరైన 102 మంది అంగీకారం తెలిపారు. ఈ సందర్భంగా డిప్యూటీ ఎంపీడీఓ మాట్లాడుతూ ప్రజల నుండి సేకరించిన అభిప్రాయాలను జిల్లా ఉన్నతాధికారులకు నివేదికలు పంపుతామన్నారు. జిల్లా అధికారుల నియమావళితో పంచాయతీ కార్యాచరణ ఏర్పడనున్నదని తెలిపారు. కార్యక్రమంలో సర్పంచ్ కాలగంధ లక్ష్మి, డిటి పంచాయతీ కార్యదర్శులు అశోక్ రెడ్డి, దయాకర్, రాజయ్య, నాయకులు గోపాల్ యాదవ్, తాళ వెంకటేష్ గౌడ్తో పాటు జార్లపాడు, కొత్తపాలెం గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఆలోచించండి, నా స్థాయిలో మన డీపో స్థాయిలో నేను ఆలోచించాను.
మీరు చేతులు ఎత్తడం ద్వారా చెప్పాల్సి ఉంటుంది. ముందు మీరు ఎంతమంది అనేది మేము కౌంట్ చేసుకుంటాము. కౌంట్ చేసిన తర్వాత చేతులు ఎత్తేది ఎంతమంది అనేది తర్వాత కౌంట్ చేస్తాం.
వచ్చారు. రూల్స్ ప్రకారం జరుగుతుందా లేదా, లేదా నిబంధనల మేరకు ప్రభుత్వం ఇచ్చిన నిబంధనల మేరకు జరుగుతుందా లేదా అని పర్యవేక్షించేదానికి మాత్రమే వచ్చారు. సో ఇక్కడ నా వ్యక్తిగత నిర్ణయాలు ఏమి అమలుగా ఉన్నాయి, ప్రజల నిర్ణయమే ఏకైక నిర్ణయం. సో రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య ఈ పంచాయతీల విభజనకి, విలీనాలకి, విలీనం అంటే కొన్ని పంచాయతీలు ఒకటిగా కలవడానికి లేదా కొన్ని పంచాయతీలు విడిపోవడానికి గవర్నమెంట్ ఆమోదం తెలిపింది. బ్యాన్ ఉండింది ఇంతకుముందు, ఈ మధ్య బ్యాన్ లిఫ్ట్ చేశారు. సో ఆ విధంగా మన మండలంలో 3 పంచాయతీలు ప్రపోజల్ వచ్చింది. ఇది 4వ పంచాయతీ. సో ఆఖరి రోజు కూడా ఈరోజే, అంటే ప్రపోజల్ పంపడానికి కూడా ఆఖరి రోజు ఈరోజే రాష్ట్ర వ్యాప్తంగా. సో ఈ పిగిలాం ఒకటి, జార్లపాడు, కొత్తపాలెము, ఇంకొకటి వచ్చి కోమటిగుంట, ఇది కుంట, అది ఒక సపరేట్గా, అది నూతన పంచాయతీగా, పిగిలాం నూతన పంచాయతీగా.
కాబట్టి మీరందరూ ఏకగ్రీవంగా కావాలని మీరు కోరుకుంటున్నారు కాబట్టి ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ప్రకారం చేసేసి మనం ప్రపోజల్ పంపించడానికి సిద్ధమవుతాం. సరేనా? సో అందరికీ ధన్యవాదాలు. సో ఇంకొక విషయం, పిగిలా ఏకగ్రీవంగా ఉన్నప్పుడు పాల్గొని లాస్ట్ అధికారిని బహుశా నేనే అవుతానేమో, అంతే కదా. ఇంక నెక్స్ట్ విడిపోతుంది కదా, విడిపోయినప్పుడు ఇంక విడిపోయినాక ఆ అధికారి ఆ పంచాయతీకి అధికారి, ఈ పంచాయతీకి ఒక అధికారి వస్తారేమో. సో అందరూ కలిసి ఉన్నప్పుడు వచ్చిన చివరి అధికారిని నేనే కావటం నా దురదృష్టం. Thank you.
కాదు సార్, కొత్త పంచాయతీకి కూడా మీరే కదా, కొత్త పంచాయతీకి కూడా మీరు వచ్చినట్టే కదా, అది కూడా ప్రపోజల్ కదా.
అది వేరే విషయం, అప్పటికి ఎవరు ఉంటారు, అది రేపు సంగతి రేపు కదా, ఈ రోజుకి ఈ రోజు. సో మా సర్పంచ్ గారు కూడా మాట్లాడితే రెండు మాటలు మాట్లాడమ్మా. అంటే పంచాయతీ సర్పంచ్గా నువ్వు మాట్లాడే చివరి సందేశం అది, మాట్లాడండి.
మీ అమూల్యమైన ఓటు ఏకగ్రీవంగా తెలిపిన అభిప్రాయాన్ని సమ్మతిస్తూ ఆమోదించడం జరిగింది. ఇంతటితో గ్రామ సభని ముగిస్తున్నాం.